జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్న డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ప్రకటన మహాకాయం కోటేశ్వర సమభ్రమం నిర్విఘ్ని కుర్మే దేవ సర్వకాల సర్వ సర్వమంగళ మాంగళ్యే సర్వమంగళ మాంగళ్య శివార్థ సాధకే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణే నమస్తే గురు బ్రహ్మ విష్ణు గురుదేవ్ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ డాక్టర్ పిఏ రామును గారి పాదం నమస్కరించుకుంటు మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి వాటి గురించి ముందుగా తెలుసుకుందాం ఈ సో ఈ గ్రహాలు బుధ సంచారం కొంచెం విశ్రంభలితంగా ఉంటుంది బుధుడు మారుతున్నాడు శని వెకరించారు అందుకని చికలు అందరికీ ఉంటాయి ప్రతి రాసి వాళ్ళకు కూడా ఏదో ఒక చికా ఫేస్ తెస్తూనే ఉంటారు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే గానీ వాటి గురించి తెలియదు ప్రతి ఒక్కరు గ్రహం ఏముందిలే గ్రహం వాటి ఉపాయం ఏంటి మనకి అనుకుంటారు కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది ఈ బుధుడు వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు అప్పుల భారం పెరుగుతుంది ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది భయో ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి ఈ బుధ గ్రహం వల్ల అన్ని చిక్కా కూడా ఇబ్బందిగా ఉంటాయి కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి శని వర్తించడం వల్ల శని వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్ గా శని బదులు కలియక ఇప్పుడు ఈ నెల దొరుకుతుంది దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండడానికి జానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి పోయి శ్లోకం చదువుకోండి శని శ్లోకం చేయండి ఎప్పుడప్పుడు రవికి కుదిరిగి పూజ చేసుకుంటూ ఉండండి చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన దొలికి రావు దైవారాధనతో ప్రతి పని కూడా సహాయం అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి అలా ఉన్నట్లయితే ఇబ్బంది జరిగిపోతాయి తదుపరి వృషభ రాశి ఈ విశ్వాసాలకి ఇప్పుడు ప్రజెంట్ నాలుగు గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి ఈ నాలుగు గ్రహాలు కూడా సపోర్ట్ వల్ల మేము చేసే ప్రతి పని మంది కూడా ఏదన్నా చేయాలనుకుంటే జాగ్రత్తగా చేసుకోండి కానీ తొందరపాటు నిర్ణయాలు చేసుకోకండి గ్రహాలు బాగున్నాయి కదా అని ముందుకెడితే మిగిలిన గ్రహాలు సపోర్ట్ చేయట్లేదు కదా అలాంటప్పుడు మనం జాగ్రత్తగా మలుచుకోవాలి ఈ గ్రహాల్లో కూడా కొన్ని గ్రహాలే మనకి ఇదిగా ఉంటాయి అందులో మెయిన్ గ్రహాలు గురువు బుధుడు శని ఇలాంటి గ్రహాలు బాగున్నప్పుడు టైం చాలా బాగుంటుంది కొన్ని గ్రహాలు ఇబ్బంది పెడుతుంటాయి రాహుకేది గ్రహాలు ఛాయాగ్రహాలు ఆ గ్రహాల వల్ల మనకి చాలా వరకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఈ మాస ఫలితాల్లో ప్రతి నెల వచ్చే ఇబ్బందుల్లో ఈ వృక్ష వాళ్ళకి ఈ ఈ నెల కొంచెం చికాలు అధికంగానే ఉన్నాయి ఆరోగ్యంలో ఇబ్బందులు పడుతున్నారు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు ఇంట్లో ఏదైనా గృహంలో కూడా ఇబ్బందులు రాని ఆస్కారం ఉంది ఆ ప్రతి విషయానికి కూడా చదువులో కానీ దేలైన సరే జాస పెడతామని ఆలోచన పెరుగుతుంది కానీ ఆ జాస పెట్టొచ్చేటప్పటికీ మనసు నిలకడగా ఉండదు ఈ ఉష్ణవాస చిన్న చిన్న వాళ్ళతో ఇబ్బందులు వస్తూ ఉంటాయి దానికి ఎదుటి వాళ్ళని దూ దూకురావటం మాట్లాడటం వాహనాలు అంటూ జాగ్రత్తగా ఉండండి వాహన ప్రమాదాలు అధికంగా ఉన్నాయి ప్రతి ప్రతి కూడా మన చేతిలోనే ఉంటుంది జాగ్రత్త అనేది మంచితోనే ఉంటుంది మనం తొందరపడి ఏదైనా సరే నిర్ణయం తీసుకుంటే ఇబ్బందులు ఆడతాయి కొంతమంది పెద్ద మాట వినరు వినకుండా వాళ్ళు ఇష్టమైన ప్రవర్తిస్తూ ఉంటారు అవి కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి కొంచెం పెద్దల మాట శిరుసా వహించండి పెద్దలు ఎందుకు చెప్తారంటే ఏదైనా సరే అనుభవమే చెప్తారు అనుభవాన్ని పక్కన పెట్టేసి మన సొంత నిర్ణయం చేయొద్దు అట్లాగే విశ్వాసం వాళ్ళకి పారిశ్రామిక రంగాల్లో వాళ్ళకి కానీ చిరుత పరిశ్రమ వాళ్ళకి కానీ అంత ప్లస్ పాయింట్ గా లేదు కొంచెం ఇబ్బందికరంగానే ఉంది వ్యాపారాలు అతిగా చేద్దాం అన్నా కూడా డబ్బు సంపాదిద్దాం ఉన్నా కూడా సమయానికి డబ్బు అందక ఇబ్బంది పడతా ఆర్థిక ఇబ్బంది అంటే ప్రతి మనిషికి ఉంటే ఉన్నప్పుడు జాగ్రత్త పడటం మన పని అంతేగాని ఆచేతూచి వ్యవహరిస్తూ ఉండండి పొదుపు పాటించండి భార్యాభర్తలు కూడా దానికి ఏదో ఒక విషయంలో పిల్లలతో గాని పెద్దలతో గాని ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది కొంచెం ఈ భార్య వైఖరి మొండి వేక ఎంతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది ఈ ఉష్ణశలకి అన్ని బాగున్నప్పటికి కూడా అనుకోకుండా ఏదో ఎత్తున పడిపోతుంటుంది ఆ సమస్య వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటారు సమస్యలకు పరిష్కారం అంటూ ఉంటుంది కదా ఆ పరిష్కారాన్ని మనం చేసుకోవాలి అట్లాగే ఈ రాశి వాళ్ళు ప్రతిదానికి కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఆదివారం నాడు సుబ్రమణ్య స్వామికి చక్కగా వెళ్లి స్వామివారికి గందంత అభిషేకం చేయించండి చేయించినట్లయితే మీ సమస్య ఈజీగా సాగు అయిపోతాయి అలాగే నవగ్రహాలకు కూడా ప్రయత్నం చేయండి చేసినందుకు తప్పేమీ లేదు ఇబ్బందులు వచ్చినప్పుడు భగవంతునే మనం కాపాడేది అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాశి వాళ్ళు అన్ని కూడా జాగ్రత్తగా మంచుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది కొంతమంది వివాహ ప్రయత్నాల్లో ప్రేమ వివాహాలు ఎక్కువ శ్రద్భిస్తూ ఉంటారు ఈ ప్రేమ వివాహాలు కూడా అనుకున్నంత గొప్పగా జరగవు అవి కూడా మూడు ముచ్చటే అందుకే ఇవి కూడా జాగ్రత్తగా గ్రహించండి ఈ రాశి వాళ్ళు ప్రతి విషయానికి ఆలోచన అతిగా ఆలోచిస్తారు ఆలోచిస్తారు అతిగా బాధపడుతుంటారు ఎంతమన్నా ఎప్పుడేమైనా అందామా వాడి మాట పాట ఈజీగా అనేస్తుంటారు మాట తోలునాడమనే చాలా ఈజీగా ఉంటుంది కానీ చాలా ఇబ్బంది కూడా వస్తాయి ఈ ఇబ్బంది అనేది ప్రతి మనిషికి వస్తాయి కానీ ఈ రాశి వాళ్ళకి ఈ నక్షణ ఈ రాశి వాడికి కుర్తికాయ రోహిణి మృగ నక్షత్ర వాళ్ళు వృషభ రాశి వాళ్ళు ఈ రాశిలో కొంచెం అధిపతి అదుపుతున్న బట్టి కూడా హని వాడికేమో కుర్తిక వాడికేమో రవి రోహిణి వారికి చంద్రుడు మృగిసు వారికి కుజుడు ఈ నక్షత్రాలను బట్టి ఈ రాసులు బట్టి ఈ రాసులో ఉన్న గ్రహాలను బట్టి కూడా మన నేచర్ మారుతూ ఉంటుంది ఇవన్నీ కూడా జాగ్రత్తగా తెలుసుకోండి అన్ని విధాల బాగుంటుంది వాళ్ళకి కానీ చేసే పని మీద జాస పెట్టండి జాస లేకుండా ఊరికే పని చేస్తున్నాం పని అయిపోతుంది మాత్రం అనుకోవద్దు దేవుడు దేవ దైవ దానమాలు చేయండి పుణ్యతీర్థాలు దర్శించేటప్పుడు కూడా అక్కడక్కడ అన్నదానం చేస్తూ ఉండండి అన్నదానం కూడా ముఖ్యంగా చేసినట్లయితే అన్ని విధాల కలిసి వస్తుంది ఇబ్బంది అంటూ ఉండదు వృషరాశి వాళ్ళకి ఎవరైనా సరే అప్పుడప్పుడు కొంతమంది మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిందే వినాలి అనే భావంతో ఉంటారు అది చాలా తప్పు ఎందుకంటే మనం చేసే పని మీద మన శ్రద్ధ పెడుతున్నావా లేదని మనం గ్రహించుకోవాలి అంతేగాని ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించుకోవటం చాలా తప్పు అందుకని ఈ రాసిన ఎప్పుడు కూడా ప్రతి పని కూడా మనస్ మన మనస్సుని నిమగ్నం చేయండి సంకోశుద్ధిగా ప్రతి చేయండి దైవం కూడా కూర్చొని ఊరికి ఇక్కడ ఆలోచిస్తూ ఎక్కడో పూజ చేసుకుంటూ కూర్చోవటం కాదు మనసు నిమగ్నం చేసుకున్నట్లయితే వృష్ణికి అన్ని విధాలు బాగుంటుంది ప్రతి కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకోండి దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సాయంత్రం కలుగుతారు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి ఈ రాశి సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకుంటూ ఉండండి అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి ప్రతి ఒక్కరికి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చిక్కాకుంటూనే ఉంటుంది ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలనాడు సని నడుస్తుంది ఏలనాడు శని ముందన్నప్పుడు చేయాలి శని దేలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి కొన్ని నక్షత్రాలకి కేతుల దోషం ఉంటుంది కొంచెం దోషం ఉంటుంది కొంచెం రవి దోషం ఉంటుంది ఇలాంటప్పుడు వాటి తగ్గ పరిహారం చేసుకోండి చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు అలాగే వృషభరాశి వాళ్ళకి కూడా కొన్ని గ్రహాలు వాళ్ళకి స్ఫూటబుల్గా లేవు లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహ దోషాలు లేకుండా చేసుకుంటుండే కొన్ని గ్రహ దోషం కానీ నవగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు ఏ లగ్నంలో ఉన్నారు వాళ్ళు ఏ ఇబ్బంది పడుతుందో తెలుసుకొని దాని రెమెడీ చేసుకోండి చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది పాటు ఆ హోమంలో ఉండాలు చేసి వేయండి వేసినట్లయితే గరికప్పుతో పూజ చేయండి చేసినట్లయితే కూడా ఈ మిథుని రాసి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వరు గణపతి సునాయాసంగా తీసేస్తాడు ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవద్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది అందుకని జాగ్రత్తగా చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది